వచ్చి ఇక్కడ కూర్చొని 100 బెడ్ల ఆసుపత్రి అంటివి, ఇంకేదో అంటివి, ఇంకేదో అంటివి, ఏమి చేయలేదు, నువ్వు చేసింది ఏం లేదు. కానీ దయచేసి వరంగల్ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా, కాజీపేట వస్తా కూడా మీ ద్వారా, అభివృద్ధి నాకెయ్యి ఓటు రేపు ఇప్పుడు ఎలక్షన్ లేవు, రేపు వచ్చినప్పుడైనా దయచేసి అభివృద్ధిని చూడండి. ఎవరైతే పని చేస్తారో ఏ పార్టీ అయినా పర్లేదు, పని చేసిన వానికి ఓటేసి వరంగల్ జిల్లా పౌరుషాన్ని, వరంగల్ జిల్లా యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని ఓటేయండి ఎప్పుడైనా కానివ్వండి. ఈ దొంగ అల్లిబాబా 42 ముఠాలని వీళ్ళని నమ్మకండి దయచేసి. నిజంగా కూడా చెప్తాను, ఇప్పటివరకు సభని వాళ్ళు ఏదో వాళ్ళు ఎట్లా ఫెయిల్ అయితే నేను అనటం ఎందుకంటే చప్పుడే కూర్చున్నా. కానీ ఈ పింక్ బుక్, రెడ్ బుక్, బొంగుల బుక్ అంటున్నారు కదా, ఆ బుక్కులు అనేటప్పుడు నాకు బాధ అనిపించి చేసిన వాళ్ళ మీద విమర్శలు చేస్తాడా ఆ మల్లారెడ్డి పిచ్చి మల్లారెడ్డి ఎప్పుడేం మాట్లాడుతా ఆయనకే తెలియదు వాస్తవానికి. వేస్తాం, తీస్తాం, కాయలు అమ్మినాం, పూలు అమ్మినాం, పేపర్ లీకేజీలు అమ్మినాం, కాలేజీలు అమ్మినాం, ఇదే ఆయన దుకాణం. ఆయన మాట్లాడితే కూడా ఆఖరికి మన కర్మ కాకపోతే ఏంటిది, రెడ్ బుక్ చూస్తాడ. ఆ రెడ్ బుక్ నేను revanth రెడ్డి గారు ప్రత్యేకంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, గవర్నమెంట్లో ఉన్న మా ముఖ్యమంత్రి గారు రెండు చేతులు జోడించి ఇప్పటికన్నా అన్నా ఈ దొంగలని బయట తిరగనీయకండి, మనకు పాపం తాకుతుంది, వీళ్ళని తిరగనీయొద్దు దొంగల్ని. వీళ్ళు చేసిన పాపాలు అంతా ఇంత కాదన్నా, చట్టం చట్టం చట్టంతో చెయ్యదు, కానీ వీళ్ళు చేసిన పాపాలకు దొంగే దొంగ దొంగ అంటున్నాడు కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి అన్న. మీరు ఒక మంచి మనసుతోటి పోనీ దీన్ని ఏదో చూద్దాం, చట్టం తన పని చేసుకోపోతాను ఓపికతోటి పోతుంటే వాళ్ళు చేసిన పాపాలకు హద్దు అదుపు లేకుండా దొంగే దొంగ అంటే మాకు కూడా బాధ అనిపిస్తున్నదన్న. Thank you.